Hi hello, welcome to our channel Sravanthi Bolloju Home Vlogs. Today special recipe వచ్చేసి పెరుగు పచ్చడి. పెరుగుతో కమ్మగా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి తిన్నారంటే మళ్ళీ ఎప్పుడు ఇదే విధంగా పెరుగు పచ్చడిని ప్రిపేర్ చేస్తారు. మరి తయారీ విధానాన్ని చూసేద్దామా? ముందుగా చట్నీ ప్రిపరేషన్ కోసం పెరుగును తీసుకోండి. నేను ఇంట్లో తోడు పెట్టిన పెరుగునే తీసుకుంటున్నాను. మీకు ఇంట్లో అవైలబుల్గా లేకపోతే ప్యాకెట్ పెరుగునైనా యూజ్ చేసుకోవచ్చు. కానీ ఇలా ఇంట్లో తోడు పెట్టిన పెరుగుతో పచ్చడి చేస్తే టేస్ట్ మరి కాస్త పెరుగుతుంది. ఇలా తీసుకున్న పెరుగును చల్లకవ్వంతో కానీ విస్కర్తో కానీ ఉండలు లేకుండా బాగా కలపండి. పెరుగు ఉండలు లేకుండా చక్కగా కలిసిన తర్వాత పెరుగు చిక్కదనాన్ని బట్టి వాటర్ని యాడ్ చేసుకోండి. పెరుగు కన్సిస్టెన్సీ వీడియోలో చూపించిన విధంగా ఉంటే సరిపోతుంది. ఇలా ప్రిపేర్ చేసుకున్న పెరుగులోనికి సన్నగా కట్ చేసిన మీడియం సైజ్ ఆనియన్ తరుగు, కొంచెం కొత్తిమీర తరుగు, రుచికి తగినంత సాల్ట్ను వేసి సాల్ట్ కలిసేలా పెరుగు మొత్తాన్ని ఒకసారి బాగా కలపండి. పెరుగులో సాల్ట్ చక్కగా కలిసిన తర్వాత పోపును ప్రిపేర్ చేసుకుందాం. స్టవ్ వెలిగించి కళాయిని పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ను వేయండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ మినప్పప్పు, ఒక స్పూన్ శనగపప్పు, హాఫ్ టీ స్పూన్ ఆవాలు, మూడు తుంపిన ఎండుమిర్చిని వేసి ఎండుమిర్చి లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కలుపుతూ ఫ్రై చేయండి. ఎండుమిర్చి లైట్ గోల్డెన్ కలర్ రాగానే రౌండ్గా కట్ చేసిన నాలుగు పచ్చిమిర్చి తరుగు, చిన్న ముక్కలుగా కట్ చేసిన ఒక ఇంచు అల్లం తరుగు, మూడు రెమ్మల కరివేపాకును వేసి కరివేపాకు కాస్త చిటపటలాడేంత వరకు ఫ్రై చేయండి. కరివేపాకు కాస్త ఫ్రై అయిన తర్వాత పావు టీ స్పూన్ పసుపు, చిటికెడంత ఇంగువను వేసి పోపుని పసుపు కలిసేలా ఒకసారి బాగా కలిపి ముందుగా ప్రిపేర్ చేసిన పెరుగు పచ్చడిపై వేసుకోండి. ఇలా రెడీ అయిన పెరుగు పచ్చడిని పోపు కలిసేలా ఒకసారి బాగా కలిపి ఇలా అయినా సర్వ్ చేసుకోవచ్చు. కానీ అరగంట పాటు ఫ్రిడ్జ్లో పెట్టి సర్వ్ చేసుకుంటే తింటున్నప్పుడు పొట్టకు చల్లగా హాయిగా ఉంటుంది. మన ట్రెడిషనల్ పెరుగు పచ్చడిని ఈజీగా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసారు కదూ. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ పెరుగు పచ్చడిని మీరు గనక ట్రై చేస్తే ఎలా వచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి. Thanks for watching.